తులసి వాళ్ళ వదినలు మంగళగౌరి వ్రతం చేస్తూ మంగళసూత్రానికి బొట్టు పెడుతూ ఉంటే అమ్మ మెడలో కూడా ఇటువంటి చైనే ఉందని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో తులసి బయట నుండి ఇంటికి వస్తుంది. అమ్మ, నీ మెడలో కూడా ఇటువంటి చైనే ఉంది కదమ్మా అని ఖుషి అంటూ ఉంటే, ఏమంటున్నావు ఖుషి, నా మెడలో అటువంటి చైన్ ఎందుకుంది అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. లేదమ్మా, నిన్న రాత్రి నువ్వు నాకు చూపించావు కదా అని ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, తులసి నీ మెడలో ఏముందో చూపించు అని చెప్పి బలవంతంగా తన తాళిని బయటకు లాగాలని చూస్తూ ఉంటుంది. ఇక దాంతో తులసి, ఆగండి, నా మెడలో ఏముందో నేనే మీ అందరికీ చూపిస్తాను అని చెప్పి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని బయటకు తీస్తూ ఉంటే ఆ మంగళసూత్రాన్ని చూసి లక్ష్మి, బామ్మ, తులసి వదిన్లు వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. మరి మొత్తానికి తులసికి పెళ్లి జరిగిపోయిందని నిజమైతే ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.